అందరికి ప్రైజ్ లోడ్ జనవరి ట్వంటీ ఈ రోజు దేవుని వాగ్దానం ప్రభువు నమ్మదగిన వాడు ఆయన మిమ్మును స్థిరపరచును రెండో దశలోనిగా మూడు మూడు ఆత్మీయ జీవితంలో స్థిరపడలేకపోతున్నానే అని బాధపడుతున్నావా ప్రభువు నమ్మదగిన వాడు ఆనాడు సౌలు చేత తరమబడిన దావీదును దేవుడు దేవుడు దుష్టత్వం నుండి తప్పించి బన్న మీద దావీదు అడుగులను స్థిరపరచను అలాగే దేవుడు నిన్ను అన్ని విషయాలలో నిన్ను బలపరిచి స్థిరపరచులు గొక్క ఆమె